Tantrasastra wonders YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వ్యాపార అభివృద్ధి కోసం ఏ విధంగా సర్వజనాన్ని మన వ్యాపారం వైపు ఆకర్షించి మన వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో అటువంటి తిలకం ధరించే విధానాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఈ ప్రక్రియ ఏదైనా పౌర్ణమి రోజు చేయవలసి ఉంటుంది. అయితే ఈ ప్రక్రియకు కావలసిన తాంత్రిక వస్తువుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవి జటామాంసి, అంటే ఇది మనకి ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతుంది. ఇది పొడి రూపంలో దొరుకుతుంది. మరియు సహదేవి చెట్టు యొక్క వేరు. ఈ వేరును మనం సేకరించేటప్పుడు ఏదైనా పుష్యమి నక్షత్రం రోజు ఉపవాసం ఉండి సేకరించడం వలన ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చు. అలానే పచ్చకర్పూరం మరియు కచ్చూరాలు, ఇది కూడా మనకి పొడి రూపంలో దొరుకుతుంది. దానిని సేకరించుకోండి. అలానే ఎర్ర చందనం. ఈ ఎర్ర చందనం అనేది ప్రభుత్వానికి సంబంధించిన మూలికలు విక్రయించే దుకాణాల్లో ఉంటుంది. దాన్ని సేకరించుకోండి. దీన్ని సేకరించడంలో అనవసరమైన సమస్యలను కొని తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా వ్యవహరించండి. మరియు తెల్ల చందనం, ఎర్ర చందనం కానీ తెల్ల చందనం కానీ పొడి రూపంలో మాత్రం తీసుకోవద్దు. వాటిని చెక్కలుగా ఉంటాయి, అనగా కొయ్య, అటువంటి వాటిని తీసుకొని వచ్చి మనమే గంధం తీసుకొని తయారు చేయవలసి ఉంటుంది. ఎందువల్ల అంటే ఏదైనా పొడి అని చెప్పి వాళ్ళు మనకి ఇచ్చినట్లయితే అది శ్రేష్టమైనది కాకపోయినట్లయితే దానిని మనం మిగిలిన వాటితో కలపడం వల్ల మిగిలిన వాటిలో ఉన్న ప్రాణశక్తి కూడా నశించిపోవడానికి, దాని వలన ఫలితాలు సరిగ్గా రాకపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలా చేయవద్దు. అలానే తెల్ల గురిగింజల నుండి తీసినటువంటి గంధం, తెల్ల గురిగింజల నుండి గంధం తీసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందువల్ల అంటే మనకు గాయాలు కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలానే అగరు మరియు గోరోజనం, ఇది ఒరిజినల్ మాత్రమే సేకరించండి. వీటిని అన్నిటినీ సేకరించి పౌర్ణమి రోజు ఏదైనా ఒక వెండి భరిణిలో కలిపి ఉంచుకొని దానిని ఆ రోజు రాత్రి ఒక గిన్నెలో పాలు పోసి అందులో ఈ భరణిని ఉంచి పౌర్ణమి రాత్రి ఆ చంద్రుని యొక్క కిరణాలు ఈ భరణిలో పడే విధంగా రాత్రి మొత్తం అలానే ఉంచి ఉదయం సూర్యోదయానికి కాకముందే దాన్ని తీసి భద్రపరుచుకోండి. అంటే ఇటువంటి తిలకము సూర్యకిరణాలు పడకుండా దాచుకోండి. మనం ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మంత్రాన్ని ప్రతిరోజు బొట్టు పెట్టుకునే ముందు 21 సార్లు చదువుకొని బొట్టు పెట్టుకున్నందువల్ల సర్వజన ఆకర్షణం కలిగి వ్యాపార అభివృద్ధి బాగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలానే ముందుగా ఈ మంత్రాన్ని మనం 21 సార్లు జపించడానికి ముందే ఏదైనా ఒకరోజు మంత్రసిద్ధి కోసం దానిని మొదటగా ఒక 1000 సార్లు జపం చేయవలసి ఉంటుంది.
ఇలాంటి అద్భుతమైన తాంత్రిక రహస్యాలను మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న ఆ బెల్ సింబల్ను క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియోలను మీరు ముందుగా మిస్ కాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః.